ప్పుడు అందం నిలబడే ఉంటారు గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నేటివ్ పొజిషన్లో కూర్చోవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం గడిబెడి చేయడం ఇలాంటివి చేయొద్దు ఒక సిస్టమేటిక్గా ఉండాలి మెయింటైన్ డిసిప్లిన్ ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీంని తీసుకొచ్చేటప్పుడు ఎట్లా పెడితే అట్లా మాట్లాడుకుంటా రావడం అలాంటివి చేయకూడదు ఒక సిస్టమేటిక్గా రావాలి ప్రజెంటేషన్ తీసుకోవాలి ప్రైజ్ తీసుకోవాలి మళ్ళీ ఒక సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి వచ్చినప్పుడు చూస్తారు తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నెగిటివ్ పొజిషన్లో ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం గడవిట్ చేయడం అలాంటివి చేయొద్దు ఒక సిస్టమేటిక్గా ఉండాలి మెయింటైన్ డిసిప్లిన్ ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీంని తీసుకొచ్చేటప్పుడు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటూ రావడం అలాంటివి చేయకూడదు ఒక సిస్టమేటిక్గా రావాలి ప్రజెంటేషన్ తీసుకోవాలి ప్రైజ్ తీసుకోవాలి మళ్ళీ ఒక సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి వచ్చేటప్పుడు వస్తారు తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నెగిటివ్ పొజిషన్లో కూర్చోవలసి ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం గడవిడ్ చేయడం అలాంటివి చేయొద్దు సిస్టమేటిక్గా ఉండాలి మెయింటైన్ డిసిప్లిన్ ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీంని తీసుకొచ్చేటప్పుడు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటారు రావడం అలాంటివి చేయకూడదు సిస్టమేటిక్ గా రావాలి ప్రజెంటేషన్ తీసుకోవాలి ప్రైజ్ తీసుకోవాలి మళ్ళీ సిస్టమేటిక్ గా వాటి నుంచి దిగేసి వెళ్ళిపోవాలి వచ్చిన